ఇంకొక మాట మాట్లాడితే ఒక మాట అంటున్నాడు, నా ప్రభుత్వం కూలగొడతారు, అందుకే నేను ఎమ్మెల్యేలు గుంజుకుంటున్నా. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు ఐదేళ్ళు నిక్షేపంలాగా మాకేం అభ్యంతరం లేదు, ఐదేళ్ళుండు మేము వద్దంటలేం. కూలగొట్టేది మేము కాదు నాయనా, మానవ బాంబులు మేం కాదు, నీ పక్కన ఉన్న నల్లగొండ బాంబు, ఖమ్మం బాంబే నిన్ను కూలగొడుతుంది, మేము కూలగొట్టాం. congress వాళ్ళు ముళ్ళ వాళ్ళు ఎండ్రికాయలు లెక్క, ఒకడు ఎగురుతుంటే ఇంకోటి గుంజుతుంటాడు. మాకు సంబంధం లేదు, మాకు అవసరం కూడా లేదు. ఐదేళ్ళు నువ్వే ఉండు, నువ్వే నీ చార్ సో బీస్ హామీలు, నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చి ప్రజల మనసు గెలుచుకొని నేను వద్దంటలేను. రెండు లక్షల రుణమాఫీ అన్న వచ్చేయి, రెండు లక్షల ఉద్యోగాలను వచ్చేయి, ఆడబిడ్డలకు కోటి అరవై ఏడు లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. ఈ అట్లా అన్ని చెప్పిన మాటలు చేయవా నాయన అంటే అది చేత కాదు. ఫోన్ ట్యాపింగు, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, మేడిగడ్డ మేడిపండు అయింది, కాళేశ్వరం ఇదయింది అదయింది, అసలు పని మాత్రం చేసింది ఏం లేదు. పిఆర్ స్టంట్లు, లీకులు ఇచ్చుడు యూట్యూబ్లకు, జనాల దిమాగ్ ఖరాబ్ చేసుడు, మనం తెల్లారలేస్తే తిట్టుడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, మనకు మంచి మోక దొరికింది. మే పదమూడు దాకా టైం ఉంది. మీకు ఏప్రిల్ పదమూడు నాడు అన్న అడిగిండు, జ్ఞానేశ్వర్ అన్న, సబితక్క, అందరు ఎమ్మెల్యేలు అడిగిండ్రు, అన్న మరి కేసీఆర్ గారు మీటింగ్తోనే స్టార్ట్ చేద్దాం, ధూమ్ ధామ్గా ప్రచారం మొదలు పెడదాం chevella లోక్సభలు అన్నారు. ఏప్రిల్ పదమూడు నాడు ప్రతి గులాబీ సైనికుడు chevella పార్లమెంట్ పరిధిలో వాళ్ళ తుక్కు కూడా మీటింగు, వాళ్ళ తుక్కు కూడా మీటింగు తేలిపోయేటట్టు. ఎందుకంటే తుక్కుగూడలేమో వాళ్ళు మొత్తం రాష్ట్రం అంతా కలిపి పెడుతున్నారు మీటింగ్, కానీ మరి పక్క రాష్ట్రం కర్ణాటకకి వెళ్ళి కూడా తెచ్చుకుంటారేమో, కానీ మన చేవెళ్లలో మాత్రం అచ్చంగా మన chevella పార్లమెంటు నుంచే గులాబీ సైనికులు అందరం రావాలి, మీటింగ్ సూపర్ హిట్ చేయాలి, దాంతోనే జ్ఞానేశ్వరన్ గెలిచిపోయిండు అనే ఒక వాతావరణం బ్రహ్మాండంగా తీసుకుని రావాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంతకుముందు మాట్లాడిన సోదరులు చెప్పిండ్రు, మేము అక్క కూడా చెప్పింది, సరే మీరు మాకు కష్టపడి chevella పార్లమెంట్లో నలుగురు ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు, ముగ్గురు దురదృష్టవశాత్తు ఓడిపోయినరు, కానీ మీరు కష్టపడ్డారు, మీరు మా కోసం పనిచేసిండ్రు. ఇప్పుడు మేము మీకోసం పనిచేసే టైం వచ్చింది. ఎందుకంటే రేపు జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, మళ్ళీ కార్పొరేటర్ ఎన్నికలు, మళ్ళీ కౌన్సిలర్ ఎన్నికలు, కాలికి బలపం కట్టుకొని మీకోసం తిరిగే బాధ్యత నేను తీసుకుంటానే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఎక్కడికి పిలిచినా చేవెళ్లలో, మీరు chevella పార్లమెంట్ పరిధిలో ఏ ఊరికి రమ్మన్నా, ఏ వార్డుకు రమ్మన్నా, పది మంది సభ అయినా వెయ్యి మంది సభ అయినా తప్పకుండా వస్తా, మీకోసం కొట్లాడతా అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం అధికారంలో లేము, ఆట్టహాసాలు అవసరం లేదు, సైలెంట్ గా పనిచేసుకుంటూ పోదాం, ప్రజల తరపున మాట్లాడదాం, అడుగుదాం. మహేశ్వరంలో, కందుకూరులో, అక్కడ ఇక్కడ ఎక్కడైతే ఇవాళ పంటలు వరి కోతకొస్తున్నాయో, లేదా మా పరిగిలో, వికారాబాద్లో, తాండూరులో ఎక్కడెక్కడైతే క్వింటాల్ ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారో, రేపు బోనస్ ఇవ్వకపోతే అక్కడి నుంచే ఉద్యమం చాలు చేద్దాం, రైతుల నుంచే నిప్పు రగిలిద్దాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం. అదేవిధంగా కొన్ని చోట్ల పంటలు ఎండిపోతున్నాయి, అక్కడికి కూడా పోదాం, రైతులకు ధైర్యం చెప్దాం.
ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికే రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, నలభై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ప్రభుత్వ అసమర్థ, చేతగాని, ప్రణాళిక లేని, అవగాహన లేని కార్యక్రమాల వల్ల ఇవాళ పేద ప్రజల ఉసురు పోసుకుంటా ఉన్నారు. కాబట్టి వారికి ధీటుగా సమాధానం చెప్పవలసిన బాధ్యత మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ మా తమ్ముడు చిట్టి ఇచ్చిండు ఇప్పుడే, అన్న మనం ఉన్నప్పుడు టెట్టు ఆనాడు ఫీజు మూడు వందల రూపాయలు పెడితే లొల్లి లొల్లి పెట్టిండ్రు, ఇవాళ వీళ్ళేమో వెయ్యి రూపాయలు చేసిండ్రని చెప్పి ఇప్పుడే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇట్లా ఒకటిద్దరిని కాదు, అందరినీ మోసపుచ్చుడే. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, మళ్ళా పాత కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇస్తున్నారు. పాత కళ్యాణ లక్ష్మి చెక్కులే, తులం బంగారం లేదు, మన్ను లేదు. అందుకే ఇవన్నీ యాద్ చేయాలి, ఆడబిడ్డలకు యాద్ చేయాలి. నేను సబితక్కను, గాంధన్నను, యాదన్నను, ప్రకాష్ గౌడ్ అన్న నిన్న కేసీఆర్ గారితో దాదాపు గంటన్నర సేపు కూర్చున్నాడు. ఆయన తన మన్మరాలు పెళ్లి కార్డు ఇస్తేందుకు వచ్చిండు. వచ్చి దాదాపు గంటన్నర సేపు కూర్చొని కేసీఆర్ గారికి చెప్పిండు, నాకు కాదు, ఏమని, జ్ఞానేశ్వరన్న గెలుస్తున్నా, మా నియోజకవర్గంలో కూడా మెజారిటీ ఇస్తాం, తప్పకుండా అందరికి అన్ని విషయాలు అర్థమైనాయనే మాట కూడా చెప్పినాడు. ఇక్కడికి వచ్చిన మా మైనారిటీ సోదరులు మా షకీర్ మాట్లాడిండు ఇప్పుడే, షాకీర్ షాకీర్ మాట్లాడిండు, అన్నా మేమున్నాం మీతో పాటు, ఈ రంజాన్ పవిత్ర మాసంలో చెప్తున్నా, తప్పకుండా మేము కూడా కష్టపడతామని చెప్పిండు. హమారే జితనే భీ మైనారిటీ భాई हैं, आप भाइयों से बहनों से मैं गुजारिश करता हूं, आप एक मिनट के लिए सोचिए, इलेक्शन से पहले, असेंबली इलेक्शन से पहले काफी सारे अफवाहें उड़ रहे थे, काफी लोग काफी कुछ बोल रहे थे कि बीआरएस और बीजेपी एक है, मोदी और kcr मिलके है बोल के कुछ भी बोल के congress वाले यहां पे कुछ वोट हड़पने की कोशिश कर रहे थे। हमको बीजेपी का बी टीम बुलाया गया, बहुत कुछ बोला गया, पर आज जीत के हुकूमत में आने के बाद, सीएम revanthreddy बनने के बाद क्या माहौल है, एक बार आप सोचिए, एक बार सोच के समझ के वोट दीजिए।